నీటిపై నడిచిన కొందరు మహాభక్తుల గురించి మనం పురాణ గ్రంథాల్లో చదువుకొని ఉన్నాం. కానీ ఓ మహాభక్తుడు నీటిపై తేలుతూ కూర్చొని తపస్సు చేసిన ఒక మహిమాన్విత ప్రదేశం hyderabad లో ఉందని మీకు తెలుసా? ఎస్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు hyderabad vanasthalipuram sahebnagar లో ఉన్న trinethra anjaneya స్వామి దేవాలయం వద్ద ఉన్నాము. ఇదే ఆలయం అండి ఆ అద్భుత సంఘటనకు వేదికైంది. మరి ఇలాంటి మరిన్ని విశేషాల గురించి తెలుసుకోవాలంటే మనం ఆలయం లోపలికి వెళ్ళాలి. మరి ఆలయం లోపలికి వెళ్ళే ముందు మీ అందరికీ తెలుసు కదా, లైక్, షేర్, సబ్స్క్రైబ్ మూడు చేసుకోవాలి. లైక్ కొట్టారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్దాం పదండి. అన్నట్లు ఈ ఆలయానికి vanasthalipuram సుష్మా థియేటర్ చౌరస్తా నుంచి ఎలా రావాలో ఒకసారి చూద్దాం.
అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. jaisriram. ఫ్రెండ్స్, vanasthalipuram సుష్మా చౌరస్తా సిగ్నల్ వద్ద మెయిన్ రోడ్ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడి నుంచి ఆలయం సరిగ్గా రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇలాగే vanasthalipuram రైతు బజార్ దాటి ముందుకు వెళ్ళాలి. ఈ రోడ్డు వెంట వెళ్తే రామలింగేశ్వర ఆలయం చౌరస్తా దగ్గర మనం లెఫ్ట్కు మళ్ళాలి. ఈ రోడ్లో వెళ్తుంటేనే ఎడమవైపుకు ఒక ముప్పై ఐదు అడుగుల పెద్ద anjaneya స్వామి విగ్రహం కనిపిస్తుంది. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. మనం పంచముఖి hanuman ను చూశాం, సంజీవి ఆంజనేయుడిని చూశాం, శంకుచక్రాలున్న మారుతిని చూశాం. మరి ఈ trinethra ఆంజనేయుడు నిజానికి నేను చాలా తక్కువగా విన్నాను. అందుకే ఈ స్వామి గురించి తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఉంది. చూడండి, ఆలయం బయట చాలా పార్కింగ్ ప్లేస్ ఉంది. ఎంత పెద్ద పండుగ వచ్చినా, ఎంతమంది భక్తులు వచ్చినా ఇక్కడ మాత్రం సమస్య ఉండదు. ఇక ఆలయం వరండాలోకి ప్రవేశించగానే అయ్యప్ప భక్తులు ఇరుముడి కట్టుకుంటున్నారనుకుంటా, అదే సందడి కనిపిస్తుంది. ఎడమవైపు మూలకు రథం కనిపిస్తుంది. ఇక ప్రధాన ఆలయంలోకి వెళ్దాం. ఇది ధ్వజస్తంభం. సరిగ్గా స్వామివారి ఎదురుగా ధ్వజస్తంభం కింద అమ్మవారు కనిపిస్తున్నారు చూడండి. అయితే అందరూ ఈ అమ్మవారిని పోచమ్మ అని అపోహ పడుతున్నారు, కానీ నిజానికి ఈ అమ్మవారు అంజనాదేవి, anjaneya స్వామికి మాతృమూర్తి. ఈ అంజనాదేవిని దర్శించుకున్న తర్వాతే స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఇక స్వామివారిని చూడండి, ఆహాహాహా, ఏమి రూపం! మూడు నేత్రాలతో ప్రత్యక్షంగా మనల్ని చూస్తున్నట్లు అనిపిస్తుంది చూడండి. ఆ కళ్ళల్లో ఏదో శక్తి. ఇక సింధూర వర్ణంలో స్వామివారు ఎంత మెరిసిపోతున్నారో చూడండి.
ఇక స్వామివారి పక్కనే కొద్దిగా వెనుక వైపు సీతారామ లక్ష్మణులు కూడా కనిపిస్తున్నారు.
anjaneya swami ఎవరో కాదండి, సాక్షాత్తు శంకర భగవానుల స్వరూపమే అన్న విషయం మనలో చాలామందికి తెలుసని నేను అనుకుంటున్నా. అయితే ఆయన మూడో నేత్రం ఎప్పుడెప్పుడు తెరుస్తాడు అంటే చాలా కోపం వచ్చినప్పుడు, లేదంటే చాలా సంతోషం కలిగినప్పుడు. ఎప్పుడైతే మన్మధుణ్ణి దహించడానికి మూడో నేత్రం తెరిచిన శివుడు anjaneya swami రూపంలో మాత్రం భక్తులందరినీ కరుణించడానికి తన మూడో నేత్రంతో ఇక్కడ anjaneya స్వామిగా స్థిరపడి ఉన్నాడండి. సో ఆయనను దర్శించుకుంటే చాలండి, మీరేం పూజలు ఇవన్నీ చేయాల్సిన పనే లేదు. దర్శించుకున్నా చాలు, మీకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇదే ఇక్కడి భక్తుల నమ్మకం. అయితే trinethra hanuman మరి ఇక్కడికి ఎలా వచ్చారు, ఇక్కడ ఎలా ప్రతిష్ఠితమయ్యారు, ఈ విషయం తెలియాలంటే ముఖ్యంగా ఉజ్జయిని ఏదైతే ఉందో ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు ఉంటాడు. దాన్నే అవంతికాపురి అని పిలిచేవారండి ఇదివరకు. అక్కడ ఉన్న అందరు మూర్తులు కూడా trinetra మూర్తులే. ఎవరైతే కాలభైరవుడు కానీ, వినాయకుడు కానీ, మహాకాళేశ్వరుడు మహాకాలుడు కానీ వీళ్ళందరూ కూడా trinetra మూర్తులే ఉంటారనమాట. వారిని ప్రేరేపితంగా తీసుకొని, వారిని ప్రేరణగా తీసుకొని ఇక్కడ కూడా trinetra హనుమాన్ను ప్రతిష్ఠించడం జరిగిందనమాట. సో ఇది ఇక్కడ trinetra hanuman రావడానికి ముఖ్య కారణం. ఎవరు ప్రతిష్ఠించింది అంటే శ్రీ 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 బస్తీరామ్ గారు. బస్తీరామ్ గారు ఎవరు అంటే శ్రీమాలి బ్రాహ్మణులు. శ్రీమాలి బ్రాహ్మణులు ఎవరు అంటే గుజరాత్ రాజస్థాన్ బోర్డర్లో శ్రీమాలి అనే విలేజ్ ఉందండి, అక్కడ బ్రాహ్మణులు. ఇది సర్వశ్రేష్ఠ బ్రాహ్మణుల్లో ఒక వర్గమే ఈ శ్రీమాలి బ్రాహ్మణులు. వారు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇదంతా ఎప్పుడు అంటే రెండు వందల డెబ్భై ఎనిమిది సంవత్సరాల క్రితం జరిగిన చరిత్ర అండి ఇదంతా.
త్రినేత్రుడు అంటే అపారమైన శక్తి, త్రిమూర్తులు ఒక్కటైనంత శక్తి. అందుకే ఈ trinetra ఆంజనేయుడు కూడా అనంతమైన మహత్తు గల స్వామి. శ్రీమాలి బ్రాహ్మణుడైన శ్రీ బస్తీరామ్ మహారాజ్ పదిహేడు వందల నలభై ఐదులో hyderabad కు వచ్చి ఒకప్పుడు అడవిలా ఉన్న ఈ ప్రదేశంలో ఆలయాన్ని నిర్మించారు. ఉజ్జయిన్లోని trinetra మూర్తులను ఆదర్శంగా తీసుకొని ఇక్కడ కూడా trinetra ఆంజనేయుణ్ణి వైశాఖ బహుళ ద్వితీయ రోజు ప్రతిష్ఠించారు. ఇప్పటికీ ప్రతి సంవత్సరం అదే తిథి రోజున వివిధ రకాల ఉత్సవాలు జరుపుతారు.
కామదేవ్ శివుని ముందు వెళ్ళినప్పుడు ఎట్లా అగ్ని స్వరూపంగా స్వామి భస్మ చేసినారో అట్లానే
మన్మధ్
ఇక్కడ trinethra ఆంజనేయ స్వామి మూడో కన్ను ఇప్పి మనకి స్వామి దర్శనం ఇస్తున్నారు అంటే ఇది మనకి అమృత పానం లాగా ఉంది. అయితే స్వామి దర్శనం మాత్రమే అన్నీ ఫలితం అవుతాయి. ఏం పూజా సేవ ఏమి చేయకుండా స్వామి దర్శనం చేసుకుంటే చాలు, మీరేమనుకుంటే అది మీది సిద్ధమవుతాయి.
అప్పటి నుంచి శ్రీ బస్తీరామ్ మహారాజ్ వారసులే వంశపారంపర్య అర్చకత్వం ఆలయ నిర్వహణ కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం ఏడవ తరం వారు అర్చకత్వం చేస్తున్నారు. అయితే వీరు మహానిష్టగా అర్చకత్వం కొనసాగిస్తున్నారు. కనీసం బయటి కార్యక్రమాలకు పౌరోహిత్యం కూడా చేయరు. కేవలం ఈ స్వామికే తమ జీవితాన్ని అంకితం చేశారు.
trinethra hanuman alayalu చాలా అరుదైన ఆలయాలండి, ఇట్లాంటి విగ్రహం ఉండే ఆలయాలు. అయితే hyderabad లో trinethra alayalu మూడు ఉన్నాయండి, చాలా ప్రముఖ ఆలయాలు అవన్నీ కూడా. ఖైరతాబాద్లో విద్యుత్ సౌధ ఎదురుగా ఉన్న hanuman alayam, అదేవిధంగా చాదర్ఘాట్లో ఇంకొక hanuman alayam, ఇక sahebnagarలో ఉన్న ఈ hanuman alayam. ఈ మూడు చోట్ల కూడా trinethra hanuman ఆలయమే ఉంటుంది. ఈ మూడు ఆలయాల్లో ఇక్కడ ఎవరైతే అర్చకులు చేస్తున్నారో వంశపారంపర్యంగా వీరి వంశస్థులే ఆ రెండు ఆలయాల్లో కూడా చేస్తున్నారండి.
ఇక వీరి తరంలోని ఒక మహాభక్తుని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఆయనే మూడో తరానికి చెందిన శ్రీ బైరులాల్ మహారాజ్. ఆయన బాల్యం నుంచే anjaneya స్వామికి మహాభక్తులు, కఠోర బ్రహ్మచారిగా ఉన్నారు. స్వామి గురించి నిరంతరం తపస్సు చేసేవారు. ఆయన భక్తి శక్తి గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు. ఈయన బావిలోని నీటిపై పైపంచ వేసి కూర్చొని తపస్సు చేసేవారు. ఆయన శక్తి ఎంత గొప్పదంటే నీటిపై మునగకుండా అలా తేలుతూనే ఉండేవారు. ఇక్కడి స్థానికులు కూడా ఆయన శక్తి తెలుసుకొని దేవుడిలా చూసేవారు. ఆ బావి కూడా ఇక్కడే ఉంది.
నా వెనక కనిపిస్తుంది చూడండి ఆలయము. ఆలయం వెనక కూడా ఆనుకొని మనకి బావి కనిపిస్తుంది అండి. ఇప్పుడంటే శిథిలావస్థలో ఉంది కానీ ఈ ఆలయము స్వామివారి మహత్యాన్ని చాటి చెప్పే ఒక అద్భుతమైన సంఘటనకు వేదిక అండి. ఇప్పుడు ఈ అర్చక స్వాములు ఉన్నారో వీరి వంశంలోని మూడో వ్యక్తి భైరులాల్, ఆయన కఠిన బ్రహ్మచారి అండి, ఘోటక బ్రహ్మచారి. ఆయన ఏం చేస్తుండంటే ప్రతిరోజు కూడా ఇక్కడ బావిలోకి దిగి తన భుజం మీద పైపంచ ఉంటుంది కదా, దాన్ని నీళ్ళ మీద పరిచి దాని మీద కూర్చొని స్వామివారి గురించి తపస్సు చేసేవారండి. అంటే ఒకసారి ఊహించుకోండి, అంటే నీళ్ళలో మామూలుగా ఏమవుతుంది మీకు తెలుసు, మునిగిపోతాం. కానీ ఆయన తేలుతూ త స్వామివారి గురించి తపస్సు చేసేవారంటే స్వామివారి మహత్యం ఏంటి, ఆయనకున్న శక్తి ఏంటో ఒకసారి ఊహించుకోండి, అపారం.
ఆయన తపస్థలి ఇది.
ఇక్కడ ఉన్న బావి మీద పంచ వేసి నీళ్ళ పైన కూర్చొని మరీ తపం చేస్తున్నారు భైరులాల్ శర్మ.
అంతటి గొప్ప తపశ్శాలి పూజలు చేస్తుండడంతో ఆలయం పేరు కూడా మార్మోగిపోయింది. ఇక్కడి anjaneya స్వామి మహత్యం ఏంటో అందరికీ అర్థమైంది. ఇక్కడికి వచ్చి స్వామికి ప్రదక్షిణలు చేసి ఏదైనా కోరిక కోరుకుంటే తప్పక తీరుతుందని భక్తులే చెప్తుంటారు.
ఇది ఇప్పటిది కాదు, ఏండ్లది ఉన్నది. వీళ్ళ తాతలు ముత్తాతలు, వీళ్ళ ముత్తాతలు ఈ బాయిలా ఆసనం వేసుకొని కూక్కుంటుండే.
నీళ్ళ మీద.
నాకు తెలియదు, మా తండ్రులు మా తాతలు చెప్పారు, ఆసనం వేసుకొని కూకుండే. ఆయన ఆయన తర్వాత ఇంకో వీళ్ళ తాత, వీళ్ళ నాయన వాళ్ళ తాత, ఆయన కళ్ళు కనిపించకపోతుండే, ఆయన ఒక్కడే ఉంటుండే ఈడ.
ఇక మనము ప్రధాన ఆలయం నుంచి బయటికి రాగానే ఇక్కడ మనకు ఒక చిన్న మందిరం లాగా కనిపిస్తుందండి. ఇది నిజానికి సమాధి. ఈ సమాధి ఎవరిది అంటే బస్తీరామ్ శర్మ గారు. బస్తీరామ్ శర్మ అంటే బస్తీరామ్ మహారాజ్ అని కూడా పిలిచేవారు. ఆయనే ఎక్కడ పదిహేడు వందల నలభై ఐదవ సంవత్సరంలో అక్కడి నుంచి వలస వచ్చి ఇక్కడ స్వామిని ప్రతిష్ఠించిన వ్యక్తి ఆయన అనమాట. తర్వాత వీరి వంశస్థులే ఇప్పుడు ఆలయ అర్చకత్వము అదేవిధంగా బాగోగులు చూస్తూ వస్తున్నారు. ఆ విధంగా ఈయన కూడా ఇప్పుడు ఈయనను కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటూ దర్శించుకుంటూ ఉంటారన్నమాట.
ఈ ఆలయంలో శ్రీ రామలింగేశ్వరుడు కూడా కొలువై ఉన్నాడు. ఆలయం వెనుక బావికి వెళ్లే దారిలో నాగదేవతలతో పాటు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా కొలువై ఉన్నారు. ఇక ఇక్కడ ఒక గోశాల కూడా ఉంది. పదుల సంఖ్యలో ఆవులను పోషిస్తున్నారు. వచ్చిన వారు స్వామి దర్శనం తర్వాత కొద్దిసేపు ఇక్కడ సేద తీరేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు ఉన్నాయి.
అమృతం కురిపించే మూడో నేత్రంతో ఉన్న anjaneya స్వామి కొలువైన ఈ దేవాలయం ఇక్కడ ఉండడం మనందరి అదృష్టం, చేసుకున్న పుణ్యం. ఆ anjaneya స్వామి కృప మీ అందరికీ కలగాలని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.